I was seeking for the fullness of the Holy Spirit.
నేను పరిశుద్ధాత్మ యొక్క సంపూర్ణత కోసం నేను ఎదురు చూస్తున్నప్పుడు నా జీవితంలో ఎంత ఓడిపోయాను.
I was so defeated in my life. I said, Lord, please help me to control my mother tongue.
నేను ప్రభుత్వ విధంగా చెప్పాను, ఓ దేవా, నా మాతృభాష నేను స్వాధీనం ఉంచుకునేట్టు సహాయం చేయండి.
I, I don't want unknown tongues.
నాకు అన్ని భాషలు అవసరం లేదు, నా మాతృభాష మొట్టమొదటిగా.
Mother tongue first. But He gave me unknown tongues also. That is a separate thing.
అన్ని భాషలు అనే వరాన్ని కూడా దేవుడు ఇచ్చాడు, అది వేరే విషయం.
But that's not what I sought for.
కానీ నేను చూసిన దానికోసం కాదు.
I said, Lord, what's the use getting unknown tongues if I can't control my mother tongue?
ఓ ప్రభా, నేనేదో అన్ని భాషలతో మాట్లాడి నా మాతృభాష నా స్వాధీనం లేకపోతే ఉపయోగం ఏంటి?
There are so many people like that.
అనేక మంది ఆ విధంగా ఉన్నారు.
Sunday morning they speak in unknown tongues.
ఆదివారం ఉదయం అన్ని భాషలతో మాట్లాడతారు,
Afternoon, they are at home, they are getting angry in their mother tongue.
ఆ తర్వాత అందరి మీద వాళ్ళ మాతృభాషలో కోపడతారు.
What is that? That is, that is not Christianity, that's hypocrisy.
అదేంటి ఉపయోగం? అది క్రైస్తవత్వం కాదు, వేషధారణ.
So I want to encourage all of you,
కాబట్టి మిమ్మల్ని అందరూ నేను ప్రోత్సహిస్తున్నాను,
even if you have never sought this in your life,
మీ జీవితంలో ఎప్పుడూ మీరు దీని దీనికోసం చూడకపోయినా,
Lord, give me a tongue which is on the fire of the Holy Spirit.
ఓ ప్రభువా, పరిశుద్ధాత్మ కోసం మండే నాలుకను నాకు దయచేయండి.
Don't pray for unknown tongues.
అన్ని భాషల కోసం ప్రార్థించొద్దు.
First pray for control of your mother tongue,
మొట్టమొదటిగా నీ మాతృభాష నీ స్వాధీనంలో ఉండేటట్లు ప్రార్థన చేయి.
and that your heart will be filled with the Holy Spirit, that what comes out will be pure water.
అప్పుడు మీ హృదయం పరిశుద్ధాత్మతో నింపబడి మీ నోట్లో నుంచి పవిత్రమైన మాటలే వస్తాయి.
I tell you, this will make a tremendous difference in your spiritual life.
నేను చెప్తున్నాను, మీ ఆత్మీయ జీవితంలో ఇది ఎంతో గొప్ప వ్యత్యాసాన్ని తీసుకుని రాగలదు.
A true disciple of Jesus
ఒక నిజమైన యేసు ప్రభు యొక్క శిష్యుడు
has got the tongue of a disciple.
శిష్యుని యొక్క నాలుకను కలిగి ఉంటాడు.
See Isaiah fifty, we looked at that verse.
యెషయా గ్రంథం యాభై అధ్యాయంలో మనం చూసాం,
Verse four, the Lord has given me the tongue of a disciple.
యాభై నాలుగు, శిష్యునకు తగిన నోరు యెహోవా నాకు దయచేసి ఉన్నాడు.
Can you pray that prayer?
దాన్ని మీరు ప్రార్థించగలరా ఆ విధంగా?
Lord Jesus, the Holy Spirit gave you a tongue of a disciple.
ఓ యేసు ప్రభువా, పరిశుద్ధాత్ముడు శిష్యునకు తగిన నాలుకను నీకు ఇచ్చాడు కదా.
Because this verse is referring to Jesus.
ఈ వచనము యేసు ప్రభువు గురించి చెప్పబడిన ప్రవచనం, నాకు కూడా ఇవ్వండి ప్రభు.
Please give me also the tongue of a disciple,
శిష్యునకు తగిన నాలుకను నాకు దయచేయండి,
which is controlled.
అది నీ స్వాధీనంలో ఉండునట్లుగా.
We must be careful about what we speak.
మనం ఏం మాట్లాడుతున్నామో జాగ్రత్తగా ఉండాలి.
If you write emails and all, you have to be careful about what you write in the emails.
మనం మెయిల్స్లో రాసేటప్పుడు కూడా ఏమి రాస్తున్నామో జాగ్రత్తగా ఉండాలి.
See, in the Old Testament,
పాత నిబంధనలో
we read in the Psalms,
కీర్తనలో చదువుతాం,
In Psalm nineteen,
కీర్తనలు పంతొమ్మిది,
there is a prayer that the disciple prays here.
ఇక్కడ ఒక శిష్యుడు ప్రార్థన చేస్తూ ఉన్నాడు.
Lord, please, verse, the last verse, let the words of my mouth and the meditation of my heart be acceptable in your sight, O Lord, my rock and my redeemer.
కీర్తనలు పంతొమ్మిది పద్నాలుగు, యెహోవా నా ఆశ్రయదుర్గమా, నా విమోచకుడా, నా నోటి మాటలను నా హృదయ ధ్యానమును నీ దృష్టికి అంగీకారములగునుగాక.
Now, David did not, could not control his tongue.
దావీదు తన నాలుకను స్వాధీనపరచుకోలేకపోయాడు.
But you, you, you see that he knew, he knows that the words of the mouth are dependent on what he's thinking in the heart.
కానీ ఆయనకు తెలుసు తన నోటి మాటలు తన హృదయ ధ్యానంలో నుంచి వస్తాయని.
That what I think in my heart about a person, that will come out through my mouth.
కాబట్టి ఒక వ్యక్తి గురించి నా హృదయంలో నేను ఏమి ఆలోచిస్తున్నానో నా నోట్లో నుంచి కూడా అవే వస్తాయి.
You may think that you love your husband or wife a lot,
నువ్వు అనుకోవచ్చు నీ భార్యనో భర్తను బాగా ప్రేమిస్తున్నానని,
but something is irritating you.
కానీ నువ్వు దేని ద్వారానో అసహనానికి గురవుతున్నావు.
Something is irritating you in your heart about your husband or your wife.
నీ భార్య గురించో భర్త గురించో నీ హృదయంలో ఇబ్బంది పడుతున్నావు ఒక దాని గురించి, దాన్ని నువ్వు పవిత్రపరచుకోవట్లేదు.
And you don't cleanse it away. What is the result?
దాని ఫలితం ఏంటి?
One day, something will come out from your tongue.
ఒకరోజు ఏదో ఒకటి నీ నోట్లోంచి వచ్చేస్తుంది.
And you may say, no, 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 it's only in the tongue. Okay, it's just slipped out.
లేదు లేదు ఏదో నాలుక నుంచి వచ్చింది, ఏదో నేను జారిపోయాను అంటావు.
No. It was in the heart, suppressed, suppressed, suppressed. One day it came out.
ఎందుకంటే అది హృదయంలో అణిచివేసి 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 ఉంది, ఒకరోజు బయటకు వచ్చింది.
Or against a brother or sister or neighbor or anybody.
అది సహోదరుడైనా కావచ్చు, పొరుగు వాళ్ళు కావచ్చు, ఎవరైనా కావచ్చు.
So he says, be careful about what you meditate in your heart, then only you'll be careful with your mouth.
కాబట్టి నీ హృదయంలో దేని గురించి ధ్యానిస్తున్నావో నువ్వు జాగ్రత్తగా ఉండు, ఎందుకంటే నీ నోట్లో నుంచి అదే వస్తుంది.
So if we are careful about what we are thinking about others,
కాబట్టి వేరే వాళ్ళ గురించి మనం ఏమి ఆలోచిస్తున్నాం అనే విషయంలో జాగ్రత్త కలిగి ఉంటే,
then I'm not saying we must believe that everybody is spiritual.
అంటే ఇంక అందరూ ఆత్మీయులే అని మనం నమ్మాలని నేను చెప్పట్లేదు, కాదు.
No. Most, most Christians are not spiritual.
చాలామంది క్రైస్తవులు ఆత్మీయులు కాదు.
Paul said to the Corinthians, you are carnal.
పౌలు కొరింథీయులతో చెప్పారు, మీరు శరీరానుసారులు.
Yeah, they, they were carnal, he had to tell them, you are carnal.
ఎందుకంటే వాళ్ళు శరీరానుసారులుగా ఉన్నారు కాబట్టి మీరు శరీరానుసారులు అని చెప్పాడు.
But he did not have any bitterness in his heart against them.
కానీ వాళ్ళ మీద ఎటువంటి ఇబ్బందో పగో ఆయన పెట్టుకోలేదు.
I can tell a brother, brother, I think you're a carnal brother.
నేను ఒక సహోదరుడికి చెప్పొచ్చు,
You're not spiritual at all.
నువ్వు శరీరానుసారమైన సహోదరుడివి, నువ్వు ఆత్మ సంబంధివి కాదు.
I'm not angry with him.
కానీ ఆయన మీద నేను కోపడట్లేదు.
Like a doctor, I'm giving him a scan of his condition.
ఒక డాక్టర్ లాగా నేను అతని పరిస్థితి అతనికి వివరించి చెప్తున్నాను.
If a doctor gives you a scan and says you got T B,
doctor scanning చేసిన తర్వాత నీకు టీబీ వచ్చింది అని చెప్తా, అంటే ఆయన నీ మీద ఆయన కోపం లేదు, సత్యం చెప్తున్నాడు అంతే.
he's not angry with you. He's just telling you the truth. But we have to be careful that in our heart we don't have any slight wrong attitude towards anybody.
కానీ ఎవరి మీద మనం తప్పుడు వైఖరి కనీసం కొంచెం కూడా ఉండకుండా జాగ్రత్త పడాలి.
You can have an opinion, so-and-so is spiritual, so-and-so is not spiritual.
నువ్వు ఒక అభిప్రాయాన్ని కలిగి ఉండొచ్చు, పలానా ఆయన అంత ఆత్మీయుడు, లేకపోతే నేను అంత ఆత్మీయుడు కాదని,
Or I don't think so-and-so is a believer.
లేకపోతే పలానా వ్యక్తి అసలు విశ్వాసే కాదు.
That all, we must have discernment.
మనకు వివేచన అయితే ఉండాలి.
So and so is a false teacher.
పలానా వ్యక్తి అబద్ధ బోధకుడు,
This pastor is only interested in money.
ఈ పాస్టర్కి ఈ పాస్టర్ కేవలం డబ్బు మీద ఆశ, అది సత్యం అది.
Yeah, that is the truth. But I don't have bitterness against him.
కానీ వాళ్ళ మీద నేను ఏదో పగ పెట్టుకోవాల్సిన అవసరం లేదు.
If I say that this is black color, this might, I'm not angry with it.
నేను ఇది నలుపు రంగులో ఉంది అని చెప్తే దీని మీద నేనేం కోపం కలిగలేను, ఇది నల్లగా ఉందని చెప్పాను అంతే.
I'm just saying this is black. So, you can have an opinion about a person, but without being bitter against that person.
ఒక వ్యక్తి మీద నువ్వు ఒక అభిప్రాయాన్ని కలిగి ఉండొచ్చు, అంత మాత్రాన ఆ వ్యక్తి గురించి నువ్వు తప్పుడు వైఖరి కలిగి ఉండాలని ఏం లేదు.
But we, we have to be very, very careful, brothers and sisters, because this is how even people who are filled with the Holy Spirit, after some time, their power goes away.
మనం ఎంతో జాగ్రత్తగా ఉండాలి సహోదరులారా, సహోదరులారా. పరిశుద్ధాత్మ నింపబడిన వాళ్ళు కూడా కొంతకాలం తర్వాత వాళ్ళు ఆ విధంగా వెనక్కి వెళ్ళిపోతారు.
Because they are very careless with their speech.
ఎందుకంటే వాళ్ళ మాటల్లో వాళ్ళు ఎంతో నిర్లక్ష్యం కలిగి ఉంటారు.
So whenever something comes into our mind,
మన మనసులోకి ఏదైనా విషయం వచ్చినప్పుడు మనం ఆలోచించాలి, నేను అది చెప్పొచ్చా లేదా చెప్పకూడదా, లేకపోతే మీరు ఏదో రాస్తున్నారు,
we must think, should I say that or not say it? When you write something, should I write that or not write it?
నేను అది రాయాలా రాయకూడదా.
There are many emails that I have to write, sometimes very strong emails to different people in churches.
నేను అనేక సార్లు ఎంతో కఠినమైన మాటలతో ఈమెయిల్స్ కూడా రాయాల్సి వస్తుంది కొన్ని సంఘాలకు.
Then I don't send it immediately.
నేను వెంటనే పంపను రాసి,
Sometimes I wait.
కొన్నిసార్లు నేను ఆగుతాను,
Again, I think, I read it again, read it again, read it again.
నేను దాన్ని చదివి చదివి మరలా ఆలోచిస్తూ ఉంటాను, కొన్నిసార్లు మారుస్తాను,
And sometimes I change it and then send it.
ఆ తర్వాత వాటిని పంపుతాను.
See, Psalm twelve, verse six.
కీర్తనలు పన్నెండు ఆరు.
Psalm twelve, verse six says, the words of the Lord are pure words, like silver tried in a furnace, refined seven times.
కీర్తనలు పన్నెండు ఆరు ఏం చెప్తుందంటే, యెహోవా మాటలు పవిత్రమైనవి, అవి మట్టి మూసలో ఏడు మార్లు కరిగి ఊదిన వెండి అంత పవిత్రములు.
So I apply that to myself.
దానికి నేను కూడా అన్వయించుకున్నాను.
I want to speak the words of the Lord.
నేను ప్రభు యొక్క మాటలే మాట్లాడాలి.
But how can my words become the words of the Lord?
మరి నా మాటలు ప్రభు యొక్క మాటలు ఎలా అవుతాయి?
So some word comes into my mind.
నా మనసులోకి ఒక మాట వస్తుంది,
I put it back into the fur- into the furnace
నేను మరల నేను వాటిని మరలా మూసలోకి వేస్తాను, అది పవిత్రపరచబడుతుంది.
and purify it some more. Again, again, again.
మరలా మరలా
I've done that many times with the emails I write.
నేను రాసే ఈ ఈమెయిల్స్లో అనేకసార్లు చేశాను ఆ విధంగా.
I write and then afterwards I think, that's too hard.
నేను రాస్తాను, మరలా ఆలోచిస్తాను, ఇది మరీ కఠినంగా ఉంది, నేను మారుస్తాను.
I change it. Then I read it again, next day or the next day, and change, change it again.
నేను మరలా చదువుతాను, ఆ తర్వాత రోజు తర్వాత రోజు మళ్ళీ మారుస్తాను.
Sometimes the other way.
కొన్నిసార్లు వేరే విధంగా,
This is too soft, it must be a little stronger.
ఇదేదో మామూలుగా రాశాను, కొంచెం కఠినంగా రాయాలి ఇది.
It must be like the words of the Lord.
యెహోవా మాటల వల్లే, దేవుని మాటల వల్లే ఉండాలి అవి.
Because some words of the Lord are very strong.
ఎందుకంటే కొన్ని ప్రభు మాట్లాడే మాటలు ఎంతో కఠినంగా ఉంటాయి.
Like Jesus said to the Pharisees, you generation of vipers.
యేసు ప్రభు పరిసయ్యులతో అన్నాడు, సర్ప సంతానమా.
He wasn't angry, he was just giving them a scan.
ఆయన కోప్పడి అలా అనలేదు, కానీ వాళ్ళ గురించి నిజమైన మాటలు చెప్పాడు.
But then others, he comforted them and said, fear not.
తర్వాత చాలామందిని ఆయన ఆదరించాడు, భయపడొద్దు,
Come to me, I'll give you rest.
నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతినిస్తాను.
So we need to know in each situation what is the right way God wants me to speak.
కాబట్టి ప్రతి పరిస్థితిలో కూడా దేవుడు నన్ను ఏమని మాట్లాడమంటున్నాడో మనం తెలుసుకోవాలి.
So don't be quick to speak
కాబట్టి మాట్లాడటానికి తొందరపడొద్దు,
and don't be quick to send out something you have written.
ఏదో రాసి వెంటనే పంపించడానికి తొందరపడొద్దు.
Purify it.
వాటిని పవిత్రపరచండి ఏడు సార్లు.
Seven times. Sometimes I have to send an email saying, you please read this out to the church
కొన్నిసార్లు నేను ఈమెయిల్లో రాసి పంపిస్తాను, సంఘం ఎదుట దీన్ని చదవమని, వచ్చే ఆదివారం.
next Sunday. And then I think about it, think about it.
దాని గురించి ఆలోచిస్తూ ఆలోచిస్తూ ఉంటాను.
And before the next Sunday comes, I've changed it a number of times.
ఆ ఆదివారం రాకముందే నేను అనేక సార్లు మారుస్తాను.
Okay, now don't read out that first letter, read out this one.
నేను రాసిన ఆ మొట్టమొదటి పత్రిక చదవద్దు, ఇది చదవండి.
What am I doing?
నేనేం చేస్తున్నాను?
I'm putting my word into the furnace of the Lord and making it purer.
నా మాటలను దేవుని యొక్క మూసలో పెట్టి వాటిని పవిత్రపరుస్తూ ఉన్నాను.
Sometimes more loving, sometimes more strong.
కొన్నిసార్లు ఎక్కువగా ప్రేమ కలిగి, కొన్నిసార్లు కొంచెం కఠినంగా.
Do this with all the words that you speak,
కాబట్టి మీరు మాట్లాడే ప్రతి మాట విషయంలో ఈ విధంగా చేయండి.
especially what you write.
ముఖ్యంగా మీరు రాసే విషయంలో జాగ్రత్తగా మీరు చదవండి.
Be very careful.